జనగామ జిల్లా లింగాల గణపురం మండలం శ్రీనివాసనగర్ కాలనీలో నెల్లుట్ల ఫౌండేషన్ అండ్ తెలంగాణ కరణం నియోగి బ్రాహ్మణ సంఘ ఆధ్వర్యంలో ఫౌండేషన్ వ్యవస్థాపకులు నెల్లుట్ల రవీంద్రరావు అధ్యక్షతన బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా అమరానంటే సంబరాలతో పెద్ద ఎత్తున తెలంగాణలో పలు జిల్లాల వ్యాప్తంగా మహిళా లోకం కదలవచ్చి ఆడిపాడి బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మహిళా సంఘ అధ్యక్షురాలు జయశ్రీ విచ్చేసి పండుగ ప్రాశస్త్యాన్ని విపులంగా వివరిస్తూ ప్రసంగించి ఫౌండేషన్ సేవలను పరిపరి విధముగా కొనియాడి అభినందించారు. ముఖ్య అతిథులుగా రాష్ట్ర సంఘ అధ్యక్షులు బండారు రాంప్రసాదరావు, ఏవీఎల్ నరసింహారావు పాల్గొని సుదీర్ఘంగా సనాతన హిందూ సాంప్రదాయ విధానంలో పండుగల విశిష్టతలను సోదరామణులతో సహా వివరించి, ఇక పాలకుర్తి సోమనాథ్ కళాపీఠ అధ్యక్షులు రాపోలు సత్యనారాయణ ప్రధాన వక్తగా ఆత్మీయ అతిథిగా పాల్గొని బతుకమ్మ వృత్తులను చారిత్రక ఆధారాలతో సహా కళ్లకు కట్టినట్లుగా తెలియపరిచారు. పెండెం ఫౌండేషన్ సత్యనారాయణ, బాలరాజు, బాలయ్య, రామస్వామి, శ్రీనివాసరావు, శైలజ, పూర్ణిమ, ప్రత్యూష పాల్గొన్నారు. ఫౌండేషన్ అధినేత్రి నెల్లుట్ల లక్ష్మి స్వాగతోపన్యాసం, అతిథుల పరిచయం చేయగా నెల్లుట్ల మాధవి వందన సమర్పణతో ఉత్సవ సంబరాలు ఒక మరుపురాని మధురానుభూతిని మిగిల్చి ముగిసిన పిమ్మట నిజం నిర్వాదం అనంతరం నిర్వాహకులకు చక్కటి విందు భోజనం ఏర్పరిచి సంతోషపరిచారు.
జ్ఞాన జ్యోతి వందనం, విజ్ఞాన జ్యోతి వందనం, దీపజ్యోతి వందనం, ధైర్య జ్యోతి వందనం, ధైర్య జ్యోతి వందనం, ఐశ్వర్య జ్యోతి వందనం, దీపజ్యోతి వందనం, దీపజ్యోతి వందనం.
పిల్ల పెద్దలంతా ఉయ్యాలో, సంబూర పడుకుంటూ ఉయ్యాలో. అమ్మలక్కలంతా ఉయ్యాలో, ఆనందము తోడ ఉయ్యాలో. తీరు తీరు పూలను ఉయ్యాలో, తీసుకొని వచ్చిరి ఉయ్యాలో. రంగు రంగుల పూలను ఉయ్యాలో, రాతిగా పోతిరి ఉయ్యాలో. తంగేడు పూలతో ఉయ్యాలో, తీ- తీరుగా పేర్చిరి ఉయ్యాలో. కట్ల పూలు తెచ్చి ఉయ్యాలో, కంటి పిన్- కంటి కింపుగా పేర్చిరి ఉయ్యాలో. మందార పూలు తెచ్చి ఉయ్యాలో, ముదముతో పేర్చిరి ఉయ్యాలో.
పట్టు కుచ్చులు తెచ్చి ఉయ్యాలో పొందికగా పేర్చిరి ఉయ్యాలో.
సరి సరి నటనలతో సరాగం హాయిగా సాగాలి.
సిరి సిరి మూవలతో చిత్రము వేయాలి.
మెరుపుల తీగలతో భుజాలే చనువుగా కలపాలి.
ముడుపులు దోచుటలో ఎన్నెన్నో ఉడుపులు చూపాలి.
పరవశమవుతూ పట్టే కొల్లగొట్టి పోరా.
పరవశమవుతూ పంట చిందు పాల దొంగ కప్పగించుకోరా.
ముద్దుల దాన మంజుల రాజా మెరుగు
బృందావనమాలి రారామా.
గుడి గన్నేరు పువ్వులు తెచ్చి, గన్నేరు పువ్వులు తెచ్చి, గౌరమ్మ పూజలు చేసి, గౌరమ్మ పూజలు చేసి, వత్తి వస్త్రాలు వేసి, వత్తి వస్త్రాలు వేసి, వరుసతో సద్దులు కలిపి, వరుసతో సద్దులు కలిపి,
ఆ దీపుని కప్పగించి,
ఆ దీపుని కప్పగించి, లక్ష్మీదేవి పోయి రావమ్మ, మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ.
మాయమ్మ మా తల్లి.
లక్ష్మీ.